సో చక్కగా పాండి బస్ స్టాండ్కి అయితే వచ్చానండి. ఇక్కడ నుండి నేను మహాబలిపురం వెళ్తున్నాను. మహాబలిపురంకి మళ్ళీ మనకి సుమారు రెండు నుండి మూడు గంటలు పట్టొచ్చు. సో బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను. ఇదంతా మనకి ఇది. సో వెతకాలి ఎక్కడ ఉందో ఈ బస్సు. నేను ఎక్కడ ఉంటున్నాను మీకు చెప్పలేదు కదా. ఇదిగోనండి బీబీ రాజలక్ష్మి గెస్ట్ హౌస్ దగ్గర ఉంటున్నాను. రూమ్స్ అవైలబుల్, బైక్ అంటే మన వైఫై కూడా ఉంది. లాబీలో అయితే చాలా స్పీడ్గా ఉంటుందండి. నేను ఇన్ని రోజుల తర్వాత దాదాపు పది రోజుల తర్వాత నాకు వైఫై పక్కన మంచి వైఫై దొరికింది. కానీ లాబీలో మాత్రమే ఉండాలి. సో ఇదంతా కూడా గెస్ట్ హౌస్ అని. అది నా చివరిలో ఉంది నా రూము. నా రూమ్ అయితే మీకు చూపిస్తాను. ఇది పైన ఉన్నంత అవుటర్ ఏరియా. మనకి రోజుకి నాకైతే నాన్ ఏసీ ఏడు వందలు పడింది. నా రూమ్ అయితే మీకు వెళ్ళి చూపిస్తాను. సో ఇదే నా రూము. చిందరబందరగా అయిపోయింది కానీ పర్వాలేదు, బాగుందండి. బెడ్ చక్కని బెడ్, స్లాట్స్ కూడా ఇచ్చున్నాడు, టీవీ ఇచ్చున్నాడు. కానీ నేనైతే ఏమి టీవీ ఆన్ చేయలేదు. సో ఇది బాత్రూము, పర్వాలేదు. సో నేను ఇప్పుడే బాగా అలసిపోయి రూమ్కి అయితే వచ్చానండి మహాబలిపురం. సో కాసేపు రిలాక్స్ అయ్యి నేను మహాబలిపురం అన్ని ఎక్స్ప్లోర్ అయ్యి ఎక్కడెక్కడికి వెళ్తున్నాను డే వన్ డే టూగా పార్ట్స్ విభజించి మీకు చక్కగా అయితే టెలికాస్ట్ అయితే చేస్తాను. అంటిల్ then state ఉండండి. Bye, take care.